Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ స్మరవారం వారం స్మరవారం వారం చేతః స్మరనంద కుమారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం. ఘోషకుటీర పయోఘృతచోరం ఘోషకుటీర పయోఘృతచోరం ఘోషకుటీర పయోఘృతచోరం కోకుల బృందావన సంచారం కోకుల బృందావన సంచారం స్మరవారం వారం. వేణురవామృత వేణురవామృత పానకిశోరం వేణురవామృత పానకిశోరం వేణురవామృత పానకిశోరం విశ్వస్థితిలయ హేతు విహారం విశ్వస్థితిలయ హేతు విహారం స్మరవారం వారం చేతక స్మరనందకుమారం.
శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ
శ్రవణాష్టమి నడిరేయి స్వామి జనించే జగమెల్లహసించే.
చక్కగా గంధర్వులు గానం చేశారు, రంభాదులు నాట్యం చేశారు, దేవదుందుభులు మారుమ్రోగిని, పుష్పవానలు కురిసినాయి. ఆ బాలుడు దేవకీ వసుదేవులను చూచి తన యొక్క దివ్యమైనటువంటి లక్ష్యమును, తన అవతారమును చూపించారు. ఆ సమయంలో శంఖచక్ర గదాధారుడై శ్రీవత్సాంకిత విశాలవక్షుడై మహానుభావుడు ప్రకాశించాడు చతుర్బాహువులతో. వసుదేవుడు చూచి మురిసిపోయినాడు, పదే పదే తేరిపార చూచి పులకరించిపోయినాడు, ఆశ్చర్యపోయినాడు, ఉప్పొంగిపోయినాడు, పారవస్యాన్ని చెంది ఉత్సాహంతో నిలబడ్డాడు వసుదేవుడు. ఈ పురిటింటి గొప్ప దీపంలాగా ఈ బాలుడు వెలుగొందుతున్నాడు. నిజంగా ఈ బాలుడు నాలుగు మొగాలు కలిగినటువంటి దివ్యమైనటువంటి నాలుగు చేతులతో ప్రకాశించేటువంటి దివ్యమైనటువంటి నాలుగు ముఖములు కలిగినటువంటి బ్రహ్మను కనినటువంటి విష్ణుదేవుడే. చతుర్బాహువులతో ఉన్న ఇతడు నాలుగు ముఖములు కలిగినటువంటి పరమ పావనుడైన బ్రహ్మదేవునికి తండ్రి అయిన నారాయణుడే, విష్ణుదేవుడే అనుకున్నాడు. ఆశ్చర్యం కలిగింది. విష్ణుదేవుని యొక్క మాయ అద్భుతం.
నీ మాయ తెలియంగలేరు వేయి నేత్రాలు ఉన్నను ఎవరు కరుణాల వాల ఇది నీదు లీల అంతయును వింత పొగడగనేనెంత.
నీవు నా కుమారుడవై జన్మించావా? ఆహా, ఎంత ఆశ్చర్యం!
సృష్టికి ముందు, సృష్టిలో, సృష్టికి ముందు సృష్టిలో ఉండవలసినటువంటి సూక్ష్మశక్తులన్నీ కలిసి నీకు విరాట్ అనేటువంటి పేరుతో శరీరమును నిర్మిస్తున్నావు. సృష్టి అంతా నీలోనే ఉన్నది స్వామి. కనుక సర్వం ఆత్మ అయినటువంటి వాడివి నీవే. నేను నీవనేటువంటి భేదము లేదు, సకలము నీవే, విష్ణుమయం.
హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు. హరినామములే అన్ని మంత్రములు, హరినామములే అన్ని మంత్రములు. హరి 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 అనవో మనసా భావములోన, బాహ్యమునందున గోవింద గోవిందాయని కొలువవో మనసా భావములోనా.
లోపల బయట అన్నీ సర్వం, ఈ మార్పులు ఉన్నవే అవన్నీ నీవే. నీ చేత తయారైనటువంటి వస్తువులలో సర్వము నిండి ఉన్నటువంటి నీకు లోపల బయట మధ్య అనేటువంటి మార్పులు లేవు. నీవే ఒక బంగారపు సుద్ద. ఆ సుద్దను తీసుకొని మేమేం చేస్తున్నాము అంటే నాది అనుకొని గాజులు, హారాలు, రకరకాల వస్తువులు పేర్లతో ఉన్నాం. కానీ ఎన్ని రకరకాల హారాలు, చంద్రహారాలు మెడ నిండా దాల్చినా, ప్రదేశాలు మారినా, చేతికి వేసుకున్నా, మెడలో ధరించినా, ఎక్కడ తిరుగుతున్నా అంతటా ఏ బంగారమైతే దానిలో ఉన్నదో అలాగే జగత్తు మొత్తం రకరకాల పేర్లతో నామాలతో అద్భుతంగా కనిపించినప్పటికీ సర్వం నీవే సర్వేశ్వరుడవు, నీవే యోగేశ్వరుడవు, యోగీశ్వరేశ్వరుడవు మహానుభావుడు. ఆత్మ నుండే శరీరం, మనస్సు మొదలైనటువంటివి పుట్టుకు వస్తున్నాయి స్వామి. ఆత్మకన్నా వేరు అనేటువంటిది అనుకునేవాడు, ఆత్మకన్నా వేరు అనుకునేటువంటి వాడు మూర్ఖుల్లోకెల్లా మూర్ఖుడు. నీవు కానిది నేరుగా ఏదీ లేదు. నీవు కానిది ఏమున్నది ఈ లోకంలో? ఏ సర్వం నీవే. నీవే మాకు ఈశ్వరుడవు, నీవే మాకు సకలం. నీవు కానిది ఏదీ ఈ లోకంలో లేనే లేదు. సర్వం నీవే ఈశ్వరుడవు. నీ వలననే ఈ జగత్తంతా జన్మిస్తున్నది స్వామి. ఇది నీకు ఒక ఆట.
మరల నీలోనే కలుపుకుంటావు. అయితే జగత్తుకు అవసరమైనటువంటి త్రిగుణాలు కానీ వాటి మార్పులు కానీ నీకు లేవు, మాలో ఉన్నాయి. నువ్వు సృష్టించావు. కొందరు సత్వగుణం, కొందరు రజోగుణం, కొందరు తమోగుణం. ఓయ్ నరికేస్తానంటాడు ఒకడు, ఓయ్
జీవము నీవే కదా బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా, జీవము నీవే కదా బ్రోచే భారము నీదే కదా.
సృష్టి చెయ్యాలనే కోరిక కూడా నీకు లేదు. నీ వల్లనే పుట్టినటువంటి జగత్తు నీ వలననే వృద్ధి పొంది నీ అందే లయమవుతున్నది. అన్నీ నీవే, పుట్టించేది నీవే, పెంచేది నీవే, లయం చేసేది నీవే. అంతా నాటకం ఇది. కానీ మానవుడు నేను నేను అనుకుంటాడు. ఏం కాదు, వీడు చెప్పినట్టు ఏమీ ఉండదు. సకలము నీవే కాబట్టి నీ యందే లయమవుతున్నది అనేటువంటిది పొరపాటు కాదు, ఇది సత్యం. సర్వాతీతుడవై బ్రహ్మము అయినటువంటి నీవు తమ ప్రభువని త్రిగుణాలు నీ ఆజ్ఞను పరిపాలిస్తున్నాయి. సత్వగుణం నీ మాట వింటుంది, రజోగుణం నీ మాట వింటుంది, తమోగుణము నీ మాట వింటుంది. అసలు అన్నీ నీ మాట వినవలసిందే. కాసేపు మారాం చేసిన అజ్ఞానంతో లోకంలో భటుల యొక్క శౌర్యం ప్రభువు శౌర్యంగా ప్రసిద్ధికెక్కుతుంది. భటులు యుద్ధం చేసినా అది రాజుకే చెందుతుంది. నేను చదివినా అది నీ చదువే అవుతుంది. నేను గౌరవింపబడినా అది నీ గౌరవమే అవుతుంది. భటులు ఏ విధంగా యుద్ధం చేసి ప్రభువుకి నా దేశం గెలిచింది, నా దేశం గెలిచింది, ఆ రాజు గెలిచాడు, ధర్మరాజు గెలిచాడు అంటే అర్థమేమిటి? పాండురాజు గెలిచాడు, హరిశ్చంద్రుడు గెలిచాడు, లేకపోతే ఇంకో రాజు గెలిచాడు. మరి ఈ సైన్యమంతా ప్రభువుకు లోబడి ఉంటుంది. వాళ్ళు పనిచేస్తూనే ఉంటారు, కానీ కీర్తి మొత్తం ప్రభువుకు కలిగినట్లుగా. అలాగే నీ మాయతో కూడినటువంటి గుణాలు, వాటి గొప్పతనం నీవిగా కనిపిస్తుంటాయి. నీవు ఎర్రని రంగులో ఉన్నప్పుడు రజోగుణంతో సృష్టిని చేస్తావు. తెల్లని రంగులో ఉన్నప్పుడు సత్వగుణంతో ఉంటావు. నల్లని రంగులో ఉన్నప్పుడు తమోగుణ స్వరూపుడవై ఉంటావు. మరల సృష్టినంటిని లయం చేసుకుంటూ ఉంటావు. ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్కటి. ఇవన్నీ నీవు ధరించేటువంటి పాత్రలు. కాబట్టి అలాగే నేడు కూడా దుష్టులను దండించడానికి భూమిపై మానవుడుగా అవతరించావు. నువ్వు మానవుడి కాదు, మానవుడుగా అవతరించావు. యాక్షన్.
దేనికని మానవుడుగా దుష్ట శిక్షణ జరగాలి. అయినా నువ్వు మానవుడుగా ఉన్నా నీవెవరివో మాకు తెలుసును గనక, దర్శనమిచ్చావు గనక నీవు మా ప్రభువైనటువంటి నారాయణుడవే. నారాయణుని ఏ విధముగా మూలపురుషుని ఆరాధిస్తామో అలాగే నిన్ను కూడా ఆరాధిస్తాము స్వామి. మింటన్ మ్రోసిన మ్రోతలు. ఆనాడు కంసుడు ఆకాశంలో వినబడినటువంటి ఆ మాటలు విని కంసుడు యొక్క ధైర్యం కూలిపోయింది. దేవకీదేవి అష్టమ గర్భమున పుట్టినటువంటి ఆ బిడ్డయే నీ మృత్యుదేవతని గ్రహించు కంసా కంసా కంస. ఆ మాటకి కంసుడికి ధైర్యం కోల్పోయినాడు, ధైర్యం పోయింది ఆయనకి. ఆనాటి నుంచి నీవు ఈ ఇంటిలో పుట్టబోతున్నావని భయపడ్డాడు. ఎప్పుడు ఎప్పుడు పుడతావు, అందుకని ఇంతమందిని చంపింది. వాడు నీ అన్నలందరినీ సంహరించాడు. నీకు ముందు పుట్టారు ఆరుగురు, అందరినీ సంహరించాడు. నీవు పుట్టబోతున్నావని తెలిసి కంటి మీద కునుకు లేకుండా ఉన్నాడు స్వామి. ఏది చూచినా నువ్వే అనుకుంటున్నాడు. నీవు పుట్టావని ఈ కారాగార భటులు చెబితే ఇక వెనుకాడడు. ఇంతవరకు అందరూ నిద్రపోతున్నారు. ఇప్పుడు ఈ మాటలు నేను స్తుతిస్తున్నవి వాళ్ళకేమీ వినపడవు. వాళ్ళందరూ మాయలో పడిపోయి గాఢ నిద్రలో ఉన్నారు. నువ్వు పుడతావని కంసుడు ఎదురు చూస్తున్నాడు. పుడతావని కంసుడికి తెలుసు. పుట్టావని తెలిస్తే ఇక వెనుకాడడు. ఇకపై నీపైన విరుచుకుపడడానికి సిద్ధంగా ఉంటాడు నిన్ను సంహరించడానికి అని వసుదేవుడు పలుకుతూ ఉన్నాడు. ఇలా భగవంతుని పలుకుతూ ఉంటే దేవకీదేవి కూడా చూచింది. వసుదేవుడు ఇలా అంటూ ఉండగా దేవకీదేవి ఆ బాలుని వంక పదే పదే పరిశీలనగా చూచింది. అతడు సాముద్రిక రీత్యా మహాపురుషుని యొక్క లక్షణములు కలిగి ఉన్నాడు. హస్త సాముద్రికాలు, కాల సాముద్రికాలు. ఆంజనేయ స్వామి వారు రాముల వారి గురించి చెప్తారు. హస్తాన్ని గురించి, కాలులో ఉన్నటువంటి రేఖల గురించి, దీర్ఘాయుష్మంతుడని సీతమ్మతో చెబుతాడనమాట రాముల వారు ఎలాంటి వారు. అలాగే కొంత హస్త సాముద్రికాలు, ముఖ కవళికలను బట్టి చెబుతారు. దేవకీదేవి అతన్ని చూచింది. సాముద్రిక రీత్యా మహాపురుషుడు అనుకున్నది. జాతకరీత్యా కూడా రాముల వారి జాతకాన్ని చూశారట. 5 గ్రహములు ఉచ్చెలోనుండ చైత్ర శుద్ధ నవమి తిథినాడు పునర్వసు నక్షత్రమునందు 5 గ్రహములు ఉచ్చెలోనుండ అందు గురుడు చంద్రునితోనుండ కర్కట లగ్నములో పుట్టాడు రాముల వారు. అందుకని ఆయన దేవుడు అవుతాడు. ఈయన కూడా అంతే. రోహిణీ నక్షత్రంలో శ్రావణ మాసంలో శ్రావణ బహుళ అష్టమిలో అర్ధరాత్రి వేళ రోహిణీ నక్షత్రంలో అష్టమి తిథినాడు మహానుభావుడు ఉదయించాడు. అతని చక్కని చూపులతో చాలా సుకుమారంగా కనిపిస్తున్నాడు. కంసుని పేరు వసుదేవుడు ఎత్తగానే ఆమెకు భయం కలిగింది. చివరలో ఆయన ఏమన్నాడు? కంసుడికి తెలిస్తే నువ్వు పుడతావని కంసుడికి తెలుసు స్వామి, నువ్వు ఎప్పుడు పుట్టాలా కారాగార భటులు గనక చెప్పగానే అతడు నిన్ను ఏమి చేయటానికైనా వెనుకాడడు. ఆ మాట విని దేవకీదేవి భయపడిపోయింది.
కస్తూరి రంగరంగా మాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసినే నెటుల జీవింతురా. భయపడిపోయింది. కస్తూరి రంగరంగా మాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసినే నెటుల జీవింతురా.
అయినా బాలుని చూడగానే ఆ ముఖం చిరునవ్వుతో నిండింది దేవకీదేవికి. ఆమె బాలుడుగా ఉన్నటువంటి ఆ దేవదేవుని వంక చూచింది. ఆయన దేవదేవుడై దర్శనమిస్తున్నాడు, ఇప్పుడు బాలుడుగా కాదు. బ్రహ్మదేవుని ఆయుర్దాయంలో రెండవ సగం పూర్తయిన తరువాత స్థూలమైన పంచమహాభూతాలు అహంకారం అనేటువంటి సూక్ష్మభూతంతో లీనమవుతాయి. గొప్ప వేదాంతం. బ్రహ్మదేవుని ఆయుర్దాయములోని రెండవ సగం పూర్తయిన తరువాత స్థూలమైనటువంటి పంచభూతాలు ఉన్నవే, అహంకారం అనేది సూక్ష్మభూతంలో లీనమైపోతుంది. అది మూల ప్రకృతితో లీనమవుతుంది. మూల ప్రకృతి వ్యక్తిత్వంలోనికి లీనమవుతుంది. వ్యక్తిత్వం కూడా లీనమై అలా శేషుడవై నీవు నిలబడి ఉంటావు. అలాంటి నీ తత్వం అలాంటిది ఇలాంటిది అనేటువంటి వర్ణనకు అతీతమైనటువంటిది. ఆ స్థితికి వచ్చిన తర్వాత ఇది అదని మనం వర్ణించలేం. కొంతవరకే వర్ణన, ఆ తర్వాత వర్ణించలేం ఎవ్వడు. అది అన్నిటికీ మొదలు. అదే దివ్యమైనటువంటి బ్రహ్మదేవుని యొక్క ఆయుర్దాయం కూడా, దీని పేరే బ్రహ్మకల్పములు అంటారు. అన్నిటికీ అదే వెలుగొందుతూ ఉంటుంది. వెలుగొందేటువంటి జ్యోతిస్వరూపుడు ఆయన.
హే జ్యోతిస్వరూపా నారాయణ, కన్నులకు వెలుగువు నీవే కాదా, కనబడు చీకటి మాయే కాదా, నిన్ను గనలేని ప్రాణి బ్రతుకే నిజముగ చీకటి అవుగా దేవా, కన్నులకు వెలుగువు నీవే కావా.
పరమాత్మ అందువల్ల సర్వక్రియ స్వరూపమై ఉంటుంది. వేదాలు ఆ తత్వాన్ని గురించే ఎప్పుడూ గానం చేస్తూ ఉంటాయి. ఆత్మ అధిష్ఠించి దానికి ఆధారంగా నిలబడినటువంటి జ్యోతి, ఆ జ్యోతి అదే నీవు, జ్యోతిస్వరూపుడవే నీవు.
విశ్వములీలన్ త్రిప్పుచూ విశ్వేశ్వర విశ్వేశ్వర, ఈ విశ్వాన్ని అంతటినీ నీ లీలలతో ప్రవర్తింపచేస్తూ ఉంటావు. ఆయన నవ్వితే ఒక అర్థం, చూస్తే ఒక అర్థం, అంత తొందరగా అర్థమయ్యేటువంటి వ్యవహారం ఉండదు. అయితే భక్తి అనేటువంటిది ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదన్నాడు Bhagavatham. దీనికి ఆధారమైనటువంటి అవిద్య అనబడే మాయ నీ దగ్గర బంధువు. మాయ కూడా నీ అధీనమే, మాయ కూడా నీ బంధువే. మా మీదకు మాయను వదులుతావు, అందుకని మేమెవరమో తెలియదు, పూర్వజన్మలో ఎవరో తెలియదు, మేమేం చేయాలో తెలియదు, ఎలా పొగడాలో తెలియదు. పోనీ కవి అనుకుందామా, వాడు నిజంగా కొంతకాలానికి మన్నీ మర్చిపోతాడు, ఇదొక మాయ. భార్యాభర్తలు అనుకుందామా, ఇది మాయ. పోనీ సంసారం అనుకుందామా, ఇది ఉండదు. ఈ కారు నాదే అనుకున్నవాడు కారు ఉంటుందో లేదో తెలియదు, అసలు వీడే ఉంటాడో లేదో తెలియదు, ఈ పంచభూతములన్నీ ఉంటాయో లేదో తెలియదు, ఈ భూమంతా నాదే అనుకుంటుంటాడు ఒకడు కబ్జా చేసి, ఈ భూమి మొత్తము నాదేరా అంటే ఆ భూమి వాడిది అవుతుందో లేదో తెలియదు. ఇప్పుడు మనం ఉన్న ఇల్లు ఎవరిదో, ఈవేళ మంది, రేపొద్దున ఎవరిదో, చూశారా మాయ. కాబట్టి ఇలా శాశ్వతమైనటువంటి కాలాన్ని ప్రవర్తింపచేస్తూ జగత్తులకు మేలు చేకూర్చేటువంటి నిన్ను కోరి ఆరాధించేటువంటి వాడే వివేకవంతుడు. ఇది మాయా అని తెలుసుకుని శాశ్వతమైనటువంటి నిన్ను నారాయణ నారాయణ అని ఆరాధించేటువంటి వాడే ధన్యుడు, అతడే వివేకవంతుడు. అంతేగాని అజ్ఞానంలో ఇదే సర్వస్వం అనుకునేటువంటి వాడు అజ్ఞానుడు కాదు స్వామి. కాబట్టి కృష్ణ దివ్యమైనటువంటి ఆ నామాన్ని, ఆ దివ్యమైనటువంటి రూపాన్ని తలచాలి.
మరులు కొలిపే సిరులు మేను నిలువబోవే మనసా, మరులు కొలిపే సిరులు మేను నిలువబోవే మనసా. స్థిరము కానివి ఇహ భోగములు, స్థిరముగానివి ఇహ భోగములు, పరము మరువకే మనసా. చక్రధారిని మురళీలోలుని సన్నుతి సేయవే మనసా, సన్నుతి సేయవే మనసా. ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవే మనసా. చక్రధారీ కౌస్తుభహారీ, చక్రధారీ కౌస్తుభహారీ, పాపహారీ కృష్ణమురారిని, పాపహారీ కృష్ణమురారిని సన్నుతి సేయవే మనసా, సన్నుతి సేయవే మనసా, సన్నుతి సేయవే మనసా.
నిన్ను ఆరాధించేవాడే వివేకవంతుడు. వాడే సమస్త లక్ష్మీ కళలకు, శాశ్వతమైనటువంటి మృత్యుంజయ తత్వానికి, శాశ్వతమైనటువంటి సుఖాన్ని అతడే పొందగలుగుతున్నాడు. లక్ష్మీదేవి భర్త అయినటువంటి నిన్ను సేవించిన వాడికి భయం అనేటువంటిది ఉండదు. స్వామి, దేవకీదేవి స్తుతిస్తోంది. అద్భుతమైనటువంటి నాదంతో, అద్భుతమైనటువంటి రూపంతో మెరులు కొలిపేటువంటి ఆ బాలకుణ్ణి చూచింది. ప్రాచీన కాలము నుండి దేవకీదేవుల యొక్క వసుదేవుని యొక్క దివ్యమైనటువంటి స్తుతిని వింటే సకల శుభములు కలుగుతాయి. అందుకు చెబుతున్నాను. ప్రాచీన కాలము నుండి మహాయోగేశ్వరుల యోగ మార్గంలో అత్యంత దీక్షతో ఒంటరిగా తమకు తాము సాధన చేసి నిన్ను చూడగలుగుతున్నారు. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, పరమయోగులు చేరకోరే పరమ పదవికి త్రోవా, పరమయోగులు చేరగోరే పరమ పదవికి త్రోవా. నిన్ను ఆరాధించి సాధన చేసి నిన్ను చూచారంటూ ఉన్నారు. అలాంటి పుణ్యమైన దివ్యమైనటువంటి యోగేశ్వరుడవు, యోగీశ్వరేశ్వరుడవు నీవు అని దేవకీదేవి ఆ విష్ణుమూర్తిని, అంటే తన బాలకుని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఆ దేవకీదేవి స్తుతిస్తున్నది. దేవకీ వసుదేవుల యొక్క దివ్యమైనటువంటి స్తుతి Bhagavatham లో ఉన్నటువంటిది విన్నటువంటి మీకు సకల శుభములు కలిగి, అఖండ జ్ఞానసిద్ధి కలిగి, ధనధాన్య సమృద్ధి కాక మోక్షం కలుగుతుంది. అట్టి పుణ్యమైనటువంటి చరిత్రను మరల రేపు ఇదే సమయమునకు విని మరణం తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.